హలో అండి, welcome to RRR collection. ఈరోజు మన కలెక్షన్లో బ్యూటిఫుల్ శారీ అండి. ఫెస్టివల్ కలెక్షన్లో భాగంగా ఎంత బాగుందో చూడండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా షైనీ షైనీగా ఉంటుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేయండి, డిజైన్ అబ్జర్వ్ చేయండి, ఎంత బాగుందో. మంచి స్కాలప్ డిజైన్ లాగా హైలైట్ అవుతుంది. కానీ మనకి కింద నార్మల్గానే ఉంటుందండి, స్కాలప్ ఉండదు. అది బాగా ఉందండి శారీకి స్పెషల్ అట్రాక్షన్ అదే. అండ్ మీకు మ్యాంగో డీటెయిలింగ్లో కూడా మంచి చిన్న చిన్న ఫ్లవర్తో హైలైట్ చేశారు, అది ఇంకా బాగుంది. లైన్ డిజైన్, ఇక్కడ కూడా డిజైన్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి పై సైడ్ కూడా డిజైన్ అనేది ఉంటుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, షార్ట్ పళ్ళు, షార్ట్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది విత్ టాసిల్స్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుందండి. స్టార్టింగ్ ఒక పావు మీటర్ ప్లెయిన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ మనకి సెల్ఫ్లోనే ప్లెయిన్ ప్లెయిన్ ఉంటుంది. దట్టు మీకు పై సైడ్ ఏదైతే శారీకి బార్డర్ ప్రొవైడ్ చేశారో అదే మనకి బార్డర్ డీటెయిలింగ్ ఉందండి. సూపర్ షైనీ, సూపర్ కంఫర్ట్ అయితే ఉందండి. ఇదిగోండి, స్టార్టింగ్ ఒక పావు మీటర్ మనకి ప్లెయిన్ అండి. ఇదిగోండి, ఇదే ప్లెయిన్, ఈ కొంచెం మాత్రమే ప్లెయిన్ అనేది ఉంటుందండి. ఇదిగోండి, జస్ట్ ఈ లైన్స్ ఉన్నదే ప్లెయిన్, రిమైనింగ్ అంతా కూడా మనకి శారీకి డిజైన్ అనేది ఇచ్చేసారు. బ్యూటిఫుల్ శారీ అండి. ఇందులో కలర్స్ అవైలబిలిటీ ఒక్కసారి చెక్ చేయండి. మంచి ఎల్లో షేడ్ అండి, డిఫరెంట్గా ఉంటాయండి షేడ్స్ కూడా, ఎంత బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి కనకాంబరం పింక్ కలర్ అండి. పింక్లో అదొక షేడ్ ఎంత బాగుందో చూడండి. అండ్ బ్యూటిఫుల్ రెడ్ అండి. రెడ్ కలర్ కూడా చాలా ఎలివేటెడ్గా ఉంది. సో బ్యూటిఫుల్ శారీస్ ఎవరు మిస్ అవ్వద్దు. కావాలి అనుకునే వాళ్ళు 7989556520 అనే నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ ప్రైస్ 1800 మేడం, కేవలం 1800 రూపాయలు మాత్రమే. ఎవ్వరు మిస్ అవ్వద్దు. Thank you.